ఇటు తెలంగాణలో కూడా మరికొన్ని అంశాలు కొంత ప్రస్తావనకు వస్తున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. 10 మంది మార్చి 10న ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. అయితే కేసులో మొత్తంగా కొంతమంది అధికారులు అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. 69 మంది సాక్షుల వాంగ్మూలాలతోటి ఛార్జ్ షీట్ నమోదు చేసినట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది.
69 మందిలో కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ బాధితులు కూడా ఉన్నారు. బాధితులతో సహా 69 మంది మీద 69 మందిని సాక్షులుగా పెట్టారనేది క్లియర్.
ఎస్.
అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటంటే, ఇది నలుగురు నిందితులు వాళ్ళ విచారణ సందర్భంగా వచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా మాత్రమే పెట్టారు. ఇంకా ఇద్దరు రావాల్సింది.
ఓకే.
ఆ ఇద్దరిలో ఒకరు ఈ డర్టీ గ్యాంగ్కి గ్యాంగ్ లీడర్ అయినటువంటి ప్రభాకర్ రావు అయితే, ఆయనతో పాటు రావాల్సినటువంటి మిగతా పేరు ఒక మీడియా సంస్థ అధినేత శ్రవణ్ రావు.
ఓకే.
వీళ్ళిద్దరూ అమెరికాలో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి అంటే తరలింపు ప్రక్రియ ఎప్పుడు ప్రారంభమవుతుందో ఏంటో కూడా కొంచెం క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
కనిపిస్తోంది.
అదే సందర్భంలో తప్పించుకోవడానికి ప్రభాకర్ రావు రకరకాల మార్గాలు వెతుకుతున్నాడు అనే విషయం కూడా మనకి తెలిసిన సబ్జెక్టే. యా.
రైట్.